హలో ఎవ్రీవన్, ఈరోజు మీకు నేను వాటర్ యూజ్ చేయకుండా కొత్త స్టైల్లో కుక్కర్లో pulao చేసి చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం ఎలా తయారు చేసుకోవాలో. పదండి. ముందుగా బౌల్ తీసుకొని అందులోని ఒక కప్పుతో బాస్మతి రైస్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ బాస్మతి రైస్ని శుభ్రంగా ఒక మూడు సార్లు కడిగి పెట్టుకోండి. కడిగిన తర్వాత ములిగినంత నీళ్ళు పోసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. బాస్మతి రైస్ మీరు నానబెట్టుకున్నారనుకోండి, రైస్ విడివిడిగా వస్తుంది, అంటే పొడుగా కూడా కుక్ అవుతుంది అనమాట. సో ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకో గిన్నె తీసుకొని అందులోని వాటర్ వేసుకొని ఒక నాలుగు టమాటాలు వేసుకోవాలి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. వెనకపాటు కట్ చేసుకోవాలి, ముందు కూడా నాలుగు గీతలు పెట్టుకోవాలి. సో చక్కగా ఉడుకుతుంది. ఇది టమాటోలు మెత్తగా ఉడకాలండి, అంటే పైన తొక్క అనేది వచ్చేయాలన్నమాట. మీరు వీడియోలో చూస్తున్నారు చూసారా, తొక్క easy గా వచ్చేసింది అలా అనమాట. సో ఇలా ఉడికిన తర్వాత ఈ టమాటోలని తీసుకొని గిన్నెలో వేసుకోండి. కొంచెం చల్లబడాలన్నమాట ఈ టమాటాలు. చల్లబడిన తర్వాత పైన తొక్కంతా తీసేసుకున్నానండి, మీరు వీడియోలో చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ టమాటాలన్నీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఏ కప్తో మనం బియ్యం తీసుకున్నామో అదే కప్పులో ఈ ప్యూరీ అంతా వేసుకొని ఇది పక్కన పెట్టుకోవాలి, నిండగా వేసుకోవాలన్నమాట. అలాగే మిక్సీ జార్ తీసుకొని అందులోని హాఫ్ కప్పు కొబ్బరి ముక్కలు వేసుకొని ఒక కప్పు వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి ఇలా అనమాట. సో ఏ కప్పుతో మనం రైస్ తీసుకున్నామో ఆ కప్పుతోనే నిండగా ఈ కొబ్బరి పాలు కూడా రావాలన్నమాట. సో ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులోని ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక biryani ఆకులు ఒక మూడు, గరం మసాలాలు వేసుకోవాలి. దాల్చిని, యాలకులు, లవంగి, అలాగే biryani పువ్వు, biryani స్టిక్ కూడా వేసుకోవాలి. ఇవి ఒక పది సెకండ్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మంచి అరోమా వస్తుందండి. ఫ్రై అయిన తర్వాతే మీరు ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు సన్నగా పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారు అనుకోండి, పచ్చిమిరపకాయలు ఇంకో రెండు వేసుకోండి. వేశాక ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక one and half tablespoon వేసుకోండి. పేస్ట్ వేసిన తర్వాత ఫ్లేమ్ని లో చేసుకొని ఈ పేస్ట్ పచ్చివాసన పోయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారము, అలాగే ఒక వన్ టీ స్పూన్ ఉప్పు. ఉప్పు కారం మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. తర్వాత వన్ టీ స్పూన్ గరం మసాలా అయినా లేదనుకోండి biryani మసాలా అయినా వేసుకోండి. ఇప్పుడు ఒక అర నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అలాగే పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం వేసుకొని ఒక అర నిమిషం ఫ్రై చేసిన తర్వాత మనం నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా బాస్మతి రైస్, ఆ రైస్ అంతా వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి రైస్ని, మీడియం ఫ్లేమ్లో అనమాట. రెండు నిమిషాలు అయిన తర్వాత మనం టమాటా ప్యూరీ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఏ కప్తో మనం రైస్ తీసుకున్నామో అదే కప్పుతో టమాటా ప్యూరీ, అదే కప్పుతో ఈ కొబ్బరి పాలు కూడా వేసుకోవాలి. ఇంకా వాటర్ ఏమీ వేసుకోకూడదండి. ఈ టమాటో ప్యూరీ కొబ్బరి పాలు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సరిపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వరకు ఉంచుకోవాలి. రెండు విజిల్స్ అయిన తర్వాత కుక్కర్ కొంచెం చల్లబడిన తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. చూడండి రైస్ ఎంత విడివిడిగా కుక్ అయ్యిందో. అండ్ మీకు డౌట్ రావచ్చు, వాటర్ వేయలేదు కదా అడుగు పడుతుందేమో. చూడండి మీకు నేను క్లియర్గా చూపిస్తున్నాను, అస్సలు అడుగు పట్టలేదు. రైస్ కూడా విడివిడిగా ఉందన్నమాట, ముద్దగా కూడా అవ్వలేదు. చల్లబడిన తర్వాత ఇంకా విడివిడిగా అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంది రెసిపీ అయితే. తప్పకుండా మీరు ట్రై చేయండి. లంచ్లోకైనా lunch బాక్స్లోకైనా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా అడిగడిగి తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. కుక్కర్ పైన మూత తీసిన వెంటనే సర్వ్ చేయకండి, ఒక ఐదు నిమిషాల తర్వాత సర్వ్ చేయండి, కొంచెం చల్లబడాలన్నమాట. అప్పుడు రైస్ ఇంకా విడివిడిగా ఉంటుంది. సో అంతేనండి. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ kritikas vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.